ఇది మీరు వెంకటేష్ గారితో చేస్తున్నప్పుడు మీరు మర్చిపోలేని అనుభవం ఏదైనా జరిగిందా?
చాలా సపోర్టింగ్‌గా ఉండేవాళ్ళు ఆయన కూడానండి. కాకపోతే ఏంటంటే ఆయన పెద్ద హీరో, ఆయనతో పాటు చేస్తాం అంటే మేము ఇక ఆయన మర్చిపోయేవాళ్ళం.
ఓకే. హీరో కదా!
డైరెక్టర్ గారు ఏది చెప్తే అది చేయటం.
అదేలెండి.
ఆయన కూడా చాలా కోఆపరేటివ్.
ఆయన కూడా లాంగ్ కెరీర్ కదా వెంకటేష్ బాబుది కూడా.
లాంగ్ ఆయన కూడా చాలా కోఆపరేటివ్‌గా ఉండేవాళ్ళండి. ఏ ఇబ్బంది లేదు.
హ్మ్.
అలా కంఫర్ట్‌గా ఉన్నవాళ్ళు నాకు అందరు హీరోలతో కంఫర్ట్‌గానే ఉంటాను.
మీ అందరికీ కూడా ఒక పెద్ద పండగ.
ఆ! అవునండి.
ఏది వెంకటేష్ బాబు కూడా ఇంతకు ముందు ప్రీవియస్ ఫిల్మ్ కొంత డిసప్పాయింట్ చేసింది కదా!
అంతేనండి. అవునండి. అవును. అవును. అవునండి. అవునండి.
ఆఫ్ కోర్స్ ఆయన ఫిలసాఫికల్ మ్యాన్ అనుకోండి.
అవును. అవునండి.
హిట్ అయినా ఫ్లాప్ అయినా ఆయన ఒకలాగే ఉంటుంది ఆయన బిహేవియర్ కానీ.
అవును. అలా ఉంటారండి. అవును. అవును. అవును.
బట్ మీ అందరికీ అదొక పెద్ద మామూలు కాదు, బంపర్ ఆఫర్ అంటే బంపర్ ఆఫర్ కదా.
అవునండి. అవునండి. మామూలుగా. అవునండి.
ఇప్పుడు దాని తర్వాత మీరు ఏం సినిమాలు సైన్ అన్నట్టు, వాటన్నిటికన్నా ముఖ్యంగా ఇప్పుడు ఈ సినిమా తర్వాత మీకు మీ మీద మీకు ఒక జడ్జిమెంట్ వచ్చింది ఉంటుంది, కామెడీ బాగా పేలుతుంది మన మీద అని.
డెఫినెట్‌గా. అవును. అవును. అవును.
మీరు ఆ ధోరణిలో రాబోయే క్యారెక్టర్లు
నాకనిపిస్తుందండి. నాకు జనరల్‌గా బయటున్నప్పుడే అందరూ జోకులేసుకుంటా అన్నీ ఉంటదండి నాకు. నాకు కామెడీ అంటే ఇష్టం అండి. చాలా ఇష్టం. మరి నన్ను అది కాదండి.
బట్ మీరు అలా కనిపించరు.
ఇస్తే హ్యాపీగా చేస్తామండి.
మీ బాడీ లాంగ్వేజ్ లో ఎక్కడ కామెడీ కనిపించదు, ఒక హీరో లాగా లేదా ఇంకా ఒక సోఫిస్టికేటెడ్ విలన్ లాగా అలా కనిపిస్తారు.
అవును. కనిపించదు. ఆ! అవునండి. అవును. అవును. ఇస్తే హ్యాపీ అండి. కామెడీ ఇస్తే చాలా సంతోషంగా చేస్తాను.
అదే అదే అదే.
అవును.
చాలా అంటే ఇప్పుడు ఎన్ని సినిమాలు కంప్లీట్ చేస్తుంటారండి నార్మల్ గా మీ కెరీర్ లో?
ఆల్‌మోస్ట్ 210, 200 వరకు దాటేసి ఉంటదండి.
ఏది మీరు ఎవరిని ఏవి అడగకుండా ఇంటి దగ్గర కూర్చుంటేనే?
కూర్చునంటే కూడా అంటే పలానాది కావాలి ఈడు అనుకున్న వాళ్ళు పిలిచిన వాళ్ళ ద్వారానే ఇన్ని సినిమాలు చేయడం జరిగింది.
నేను అదే అంటున్నా. మీరేం ఎవరి దగ్గరికి వెళ్ళి నాకు వేషం ఇవ్వండి బాస్ అని చెప్పి మీరు ఎవరిని అడిగిన సందర్భం అయితే నాకైతే ఎప్పుడూ నేను చూడలేదు.
<chuckles>
ఇప్పుడు మీ మాటల ద్వారా కూడా అది అర్థం కాలేదు.
తక్కువండి. తక్కువ తిరిగాను.
అలా అయినా మీరు 216 ఎన్ని చేశారు?
ఆ! 210 వరకు అయ్యి ఉంటాయండి. అయ్యాను. అవును.
చాలా గ్రేట్ నెంబర్ అండి, చాలా గ్రేట్ నెంబర్.
అవును. అయ్యాను. అవును.
అండ్ మీరు వెనకాతలకి తిరిగి చూసుకుంటే this is my best moment in life అని చెప్పుకోవాలనుకుంటే ఏం చెప్తారు సార్?
నిజంగా నాకు ఏ బ్యాక్‌గ్రౌండ్ లేకుండా ఇన్ని సినిమాలు చేశానంటే నిజంగా గ్రేటే కదండీ.
అదే బెస్ట్ మూమెంట్.
నాకు డెఫినెట్‌గా మరి ఇన్ని సినిమాలు చేసామంటే చాలా గ్రేట్ కదండీ. ఇప్పుడు నేను బయటికెళ్తే ఎవరు చూసినా "ఏయ్! అడుగురా సంక్రాంతికి వస్తున్నాం ఉన్నాడురా ఈడని" మీ బయట ఎంట్రన్స్‌లోనే ఇద్దరు ముగ్గురు పిలిచి ఫోటో దిగారు. ఆ గుర్తింపు కన్నా ఎంతకన్నా కావాల్సిన సంతోషం ఏముందండి ఆర్టిస్ట్‌కి. కారు పెట్టగానే పిలిచి దిగుతా ఉండి అన్నారు కింద వాళ్ళు.
Correct correct correct.
ఇంకా బయటికెళ్తే చాలా బాగా అందరూ గుర్తుపడతారు. హ్యాపీగా ఉంటదండి.
మీ ఫ్యామిలీ చూసారండి సంక్రాంతికి వస్తున్నాం?
ఆ! చూసారండి చాలా. మా పాప యూఎస్‌లో ఉంటదండి. ఎంఎస్ చేస్తానికెళ్ళింది. మా ఇప్పుడు ఒక 6 మంత్స్ అయిందండి. అక్కడ చూసిందండి అక్కడ అందరూ.
యశస్విని.
ఆ! యశస్విని మీరు చెప్పింది పేరు <laughs> బాగా గుర్తున్నా.
అవును.
యుఎస్ లో చూసింది అమ్మాయి.
చూసిందండి. పొద్దున కూడా మాట్లాడింది.
అక్కడ ఎంత పెద్ద హిట్.
నేను చెప్పాను, నన్ను పిలిచేది కూడా నీకు పేరు చెప్పాను ఆయనే, ఈరోజు వెళ్తున్నాను ఆయన దగ్గరికి అని చెప్పారండి. మార్నింగ్ మాట్లాడింది.
అసలు నేను అమ్మాయిని ఎప్పుడో చిన్నప్పుడు చూసాను అంతే, మళ్ళీ ఎప్పుడు చూడలేదు నేను.
చిన్నప్పుడు అంతే అంతే, చూడలేదు. అవును. అవును.
యుఎస్ లో ఉందండి అమ్మాయి?
యూఎస్లో 6 months అయింది.
ఓకే, మీకు ఇద్దరు?
ఒకతేనండి పాప.
ఒక్క పాప.
ఒకతే పాప.
ఓకే.
6 months అయింది. ఇక్కడ బీటెక్ చేసి సిఎస్సి కోర్స్ ఎంఎస్ చేస్తాను కాబట్టి.
మీది ఒరిజినల్ గా ఏ ఊరు సార్?
ఆ ఊరు ఈ ఊరని కాదు, అటు ఇటు మైగ్రేట్ అటు ఇటు తిరుగుతూనే జరిగిపోయిందండి అంతా.
అవునా?
ఇక అంతేనండి. ఇక చెన్నైలో, ఇక్కడ హైదరాబాద్ వచ్చి చదవటం, ఇది అయిన తర్వాత చెన్నై వెళ్ళిపోవటం.
అంటే అంతకుముందు ఒరిజినల్ గా నేటివ్ ప్లేస్ అని చెప్పుకోవాలంటే?
ఫాదర్ మదర్ కూడా, ఫాదర్ మదర్ కూడా ఎక్స్పైర్ అయిపోయి ఒక 25 years father, mother ఒక 8-9 years అవుద్దండి చనిపోయి. ఇక అంతే, ఇంక నేను ఇక ఊళ్ళు ఏం లేదు, ఇక అంతా హైదరాబాద్లోనే ఉండిపోయామండి జనరల్గా.
హైదరాబాద్ కింద. అదేలేండి. అదే ఇంక మరి ఇదే ఇల్లు ఇదే స్వర్గం కదా, సినిమా ఇండస్ట్రీ ఇక్కడే అంత ఫ్రెండ్స్, ప్రపంచం అంతా ఇక్కడే ఉంది.
అవును. అప్పుడు ఇక్కడ ఇంకా మన అంతే అవును. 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 అంతా ఇక్కడే అవును.
ఎగ్జాక్ట్లీ, I అండర్స్టాండ్.
అవును.
సో ఏదైనా సరే మీకు మీలాంటి సీనియర్ యాక్టర్స్కి ఇలాంటి టైంలో సంక్రాంతికి వస్తున్నాం లాంటి ఒక పెద్ద హిట్, అస్సలు భూగోళాన్ని కదిపింది సినిమా.
మామూలు హిట్ కాదు. అవును. అవునండి. అవునండి.
అలాంటి హిట్ సినిమా మీకు రావడం అన్నది
చాలా సంతోషం నిజంగా. అది క్రెడిట్ గోస్ టు అనిల్ గారు.
ఎస్.
ఆయన ఇవ్వకపోతే ఆపర్చునిటీ నిజంగా ఏముండేది కాదు.
ఏముంది, మీరు కాదనుకుంటే ఇంకొకరిని అనుకుంటే అయిపోయాయి.
ఇంకొకళ్ళు వస్తారు.
కొంచెం కామెడీ టైమింగ్ ఉన్న వాళ్ళని అనుకుంటే
అనుకోవచ్చు. ఆయన ఏంటంటే నేను చేయించగలను, ఎవరైతే చేయించారు, అలాగే చేయించారు.
చేయించాడుగా,
అవును.
అనుకోవడం ఉంది, చేయించాడు.
అవును. అవును. ఆయన మాట అన్నందుకు అది నిలబెట్టుకుని ఆయన నాకు ఆయన ప్రతి సినిమాలో ఇస్తున్నారు. ఆయనకి నేను ఎంతో రుణపడి ఉన్నాను నిజంగానే.
Very good, వెరీ గుడ్.
అంతే అండి. చాలా సంతోషం అండి.
చాలా నేను నాకు పర్సనల్ గా ఓకే, మీతో పాటు వేసిన ఇంకొక ఆయన ఆనంద్, అది ఆయన కూడా బాగా చేశాడు.
ఆనంద్. అవును. బాగా చేశారు అందరూ.
బట్ ఇన్ జనరల్ గా మీరు లాంగ్ స్టాండింగ్ ఇన్నింగ్స్ కాబట్టి ఈ టైంలో మీకు ఇలాంటి హిట్ రావడం అన్నది మీకు ఇంకెంత కెరీర్ స్పాన్ పెంచిందంటే ఇప్పుడు కొత్త కుర్రాళ్ళు, కొత్త డైరెక్టర్లు అందరూ ఇంకా
అవునండి. అవును. చాలా హ్యాపీ అండి. చాలా హ్యాపీ అండి. అవును. డెఫినెట్‌గా అప్పుడు చూడగానే ఏమంటాడు, ఆ పలానా వాడిని, ఆ కామెడీ అతను వేయొచ్చు, దాంట్లో ఉన్నాడు, సంక్రాంతికి వస్తున్నాం అని అనుకుంటారు కదా ఆటోమేటిక్‌గా.
అవును, అది హిట్ సెంటిమెంట్ కూడా కదా, పెద్ద మామూలు కాదు.
ఆ హిట్ సెంటిమెంట్ కూడా ఉంటుంది కదండి. అవును. అవును.
సో మీరు ఈ ప్రయాణంలో ఇంకా బోల్డ్ ఎక్కువ సినిమాలు చేసి మీరు సాఫ్ట్ గా ఉన్నా సైలెంట్ గా ఉన్నా మీరు చేయాల్సిన, మీకు దక్కాల్సిన పోర్షను షేరు మీకు దక్కుతూనే వచ్చింది.
Thank you. Thank you so much అండి. అవును.
And you're always in the knowledge of all people in the film industry.
అవునండి.
మిమ్మల్ని అందరూ కోరుకున్నారు, మంచి వేషాలు ఇచ్చారు, పెద్ద హిట్లు చేశారు.
అవును. అవునండి.
కానీ బట్ సంక్రాంతికి వస్తున్నాం అన్నది మాత్రం ఒక సంచలనం.
అవును.
సంచలనమేనండి నిజంగా.
ఆ సంచలనం మీరు కూడా ఒక భాగం అయినందుకు మీ కెరీర్కి అది బాగా హెల్ప్ అయ్యి ఇంకా మంచి మంచి మీరు క్యారెక్టర్లు చేయాలని కోరుకుంటున్నాను చిట్టి గారు.
Thank you, thank you so much అండి. పెద్ద హీరోలు అందరూ, చిన్న హీరోలని కాదు, ప్రొడ్యూసర్స్ వీళ్ళందరికీ నేను ఎంతో రుణపడి ఉన్నా. ఇన్నాళ్ళ నుంచి నన్ను అందరూ ఆదరిస్తున్నందుకు ఇప్పుడున్న డైరెక్టర్లందరికీ మరొకసారి మీకు నన్ను పిలిచినందుకు చాలా చాలా ధన్యవాదాలు.
అయ్యో ఎంత మాట చిట్టి గారు. ఇది మా ఉద్యోగమే కాదు, ఇందులోని కొంతమందిని చూసినప్పుడు మా అంతటి మాకే కొన్ని ఫోర్స్డ్ గా ఉంటాయి అనుకోండి, ఏవో కొన్ని చేయాల్సి వస్తుంది.
అవును.
బట్ దాన్ని ఏమంటారు, హృదయపూర్వకంగా అంటామే అలాంటిది అనమాట మీ ఇంటర్వ్యూ.
నిజంగా మీరు ఆ రోజున అక్కడ దసపల్లాలో కలిసి రెండు చిట్టి చేద్దాం అని అంటే నాకు చాలా చాలా
నాకు వెంటనే అనిపించింది అనమాట, అసలు చిట్టిని ఎందుకు చేయట్లేదు మనం ఇంటర్వ్యూ అని.
అంతకుముందు చాలా మంది పిలిచారు కానండి, ఏముంది ఇంత మనకి సరైన క్యారెక్టర్ పడినా అది హిట్ అయి ఉంటే వెళ్ళేవాడేమో ఇంటర్వ్యూకి.
అదేలేండి,
ఏం చెప్తాంలే ఏంటిలే అని నేనే వెళ్లకుండా చాలా మంది అవాయిడ్ చేశాను.
అదేలేండి, మీరు క్యారెక్టర్లే అడగలేదు, ఇంటర్వ్యూకి వెళ్తారు మీరు.
మీరు నిన్న మాట అన్నారు, లేదు ప్రతి దాంట్లో ఉండాలి, దీంట్లో ఉంటేనే అందరికి తెలుస్తారు, రావాల్సిందే అని అన్నారు.
దానిలో మీరు ఎంతసేపు ఒక సెలబ్రిటీ స్టేటస్ కి వచ్చి 10 మంది మిమ్మల్ని ఎప్పుడైతే గుర్తుపెట్టే పరిస్థితి మీకు వచ్చిందో, మీరు ఎప్పుడు కూడా పబ్లిసిటీలో మీడియాలో మీరు కనిపిస్తుండాలి.
అవును. అవును.
ఎందుకంటే ఎప్పుడు ఎవరికి మీ మీద ఎలాంటి ఆలోచన వస్తుందో ఎవరికి తెలియదు.
అవునండి. తెలియదు.
ఎవడో కథ స్క్రిప్ట్ ఆలోచించుకుంటుంటాడు రైటరు, మీరు సడన్ గా మీ ఇంటర్వ్యూ ఎక్కడ ఏ ట్యూబ్ లో కనిపిస్తుంది, హే ఇతనైతే కరెక్ట్ కదా ఈ క్యారెక్టర్ కి.
అవును. డెఫినెట్ గా మీరు అన్నది డెఫినెట్ గా వెళ్ళిపోద్ది. నేను అన్న తర్వాత మీరు చెప్పిన తర్వాత నాకు అప్పుడు ఆలోచన వచ్చింది, అయ్యో మా నాగేంద్ర గారు చెప్పింది కరెక్టే, నేను తప్పుగా ఎందుకు భావించాను అని అనిపించింది నాకు.
అవునండి, అసలు మీరు ఎక్కడ కూడా మిస్ అవ్వకూడదు.
అవును,
అసలు ఈ మీడియా ఈ ప్లాట్ఫామ్ నే మిస్ అవ్వకూడదు.
నిజమే మీరు చెప్పింది.
ఇన్నాళ్ళు మరి కష్టపడి మీరు పనిచేసి కృషి చేసింది దేనికి?
అవును, డెఫినెట్ గా
దీనికోసమే కదా. ఎప్పుడు మీరు న్యూస్ లో ఉండేటట్టుగా చూసుకోవాల్సిన బాధ్యత మీది.
అవును మీరు ఎనీ టైం ఇక్కడికి వెళ్ళు అక్కడికి వెళ్ళు నేను పిలుస్తున్నాను అని ఇంకోసారి పిలిచినా 100% వస్తాను. మీరు ఎప్పుడు పిలిచినా Thank you so much.
తప్పకుండా మీరు 100% అసలు ఒక రోజు కూడా ఖాళీ లేకుండా మీరు బిజీ అయిపోవాలని కోరుకుంటున్నాను.
Thank you so much. చాలా చాలా thanks అండి.
Thank you very much Chitti గారు. ఇది ఎంత కూల్ గా కామ్ గా ఉన్నప్పటికీ కూడా నసీబ్ అప్నే అప్నే లాగా ఆయన నసీబ్ ప్రకారం ఆయన మంచి క్యారెక్టర్లు చేసుకుంటూ వెళ్తున్నా ఈ 2025 బిగినింగ్ లోనే అసలు మామూలు ల్యాండ్ మార్క్ హిట్ కొట్టలేదు చిట్టి గారు. అండ్ దీని మీద బేస్ మీద అడగకుండానే బోల్డ్ వేషాలు వచ్చాయి ఆయనకి. ఇప్పుడు ఆయన అడగనక్కర్లేదు, ఈ సినిమావే ఆయనకి మంచి క్యారెక్టర్లు తెప్పించే అంత మంచి క్యారెక్టర్, అంత పెద్ద హిట్ కావడం అన్నది 100% అందరూ ఆనందించాల్సిన విషయం. ముఖ్యంగా ఆయన శ్రేయోభిలాష్ మరి ఇంకా ఆనందిస్తారు. And we wish him all the very best and a very long career in the film industry. Thank you watching.
Hit TV app, ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.